కంచన కాంచీ తిలకం కరధృత కోదండ బాణ శృణిపాశం కఠినస్తనభరనమ్రం కైవల్యానందకందమవలంబే. ఇందులో ఈ కైవల్యానందకందం ఏమిటో చెప్పుకుంటాము అనుకున్నాం మనం. కైవల్యం అనే ఆనందాన్ని ఇక్కడ మూకకవి కందం దుంపతో పోల్చాడు. అమ్మవారు కైవల్యం అనే ఆనందానికి మూలమైన దుంప. ఆ మూలం, ఆ వేళ్ళు, ఆ దుంప అది ఉంటే కదా పైన పిలకలో మొలకలో ఏదైనా వచ్చేది. అంచేత మనం నిజమైన ఆనందాన్ని పొందదలుచుకుంటే అమ్మవారి పాదాలు ఆశ్రయించాలి. ఈ లౌకికమైన విషయాల్లో మనకు ఆనందం దొరుకుతుంది అనుకోవడం భ్రమ. మనకు అందరికీ అనుభవాల్లో ఉన్న విషయమే. ఎంత గొప్ప ఆనందమైనా అది కొద్ది నిమిషాలు, కొద్ది గంటలు, మహా అయితే కొద్ది రోజులు. రోజులు అనడం కూడా భ్రమే. ఈ రోజుల్లో మళ్ళీ దుఃఖాలు అనుభవిస్తున్నాం, దాని గురించిన ఇబ్బందులు పడుతున్నాం, దాని గురించిన ఒత్తిడి, ఆందోళన అన్నీ ఉన్నాయి. ఈ ఆందోళన అరవై నిమిషాలును, సుఖమేమో మూడు నిమిషాలు. అందుకే నిజమైనటువంటి ఆనందాలకి మూలమైన దుంప అమ్మవారు మాత్రమే. అటువంటి కైవల్యానంద కందం అవలంబి, అటువంటి ఆనంద కందమునే నేను అవలంబిస్తున్నాను, ఆశ్రయిస్తున్నాను అన్నాడు. శివుడు ఎప్పుడూ ఈ కైవల్యానందంలో ఉంటాడు కాబట్టే ఆయన శిరస్సు మీద ఓ దుంప మొలిచిందట, అది ఆనందకందమే. సంస్కృతంలో కావ్యమీమాంస అని ఒక అలంకార శాస్త్రం ఉంది. మహానుభావుడు రాజశేఖరుడు దాన్ని రచించాడు, విద్వత్కవి. ఆయన ఇంకో రకంగా అంటాడు, ఎందుకంటే శివుని శిరస్సు మీద ఈ చంద్రుడు అనే తెల్లటి దుంపోడు కనపడుతుందట. ఏవో చిన్న చిన్న పిలకల్లాగా ఆ తెల్లటి పాములు ఇలాగా అక్కడక్కడ తిరుగుతాయి, చిన్న చిన్న పిల్ల పాములు. ఆయన మరి నాగాభరణుడు కదా, ఆ పిల్ల పాములు తిరుగుతున్నాయట. అవి చూడగానే వచ్చింది ఆ కవికి ఆలోచన. ఒక కవిది ఈ ఆలోచన, రాజశేఖర కవిది ఇంకొక ఆలోచన. ఈ కవిత్వాలన్నీ కలిపితేనే మన మనస్సు అమ్మవారి పాదాల యందు లగ్నం అవుతుంది. ఊరికే అలా చూస్తూ ఉంటే ఉండదు. మీరు చాలాసార్లు చూస్తూ ఉండండి, పక్కకి వెళ్ళిపోతూ ఉండదు. చూపు అక్కడే ఉంటుంది, మనస్సు ఉండదు. మనస్సు నిలబడాలంటే ఈ పద్యాలు మారాలి, భావాలు మారాలి, గ్రంథాలు మారాలి, సమయాలు కూడా మారాలి. ఒకే సమయం అనుకోకల, సమయం మార్చినా ఏం పర్వాలేదు, మరి ఏదైనా మనస్సు కుదరడమే ముఖ్యం. ఆయన చూడండి ఎంత చక్కగా చెబుతున్నాడు. జయంతి ధవళవ్యాళాస్యంభోర్జుటావలంబినక, జయంతి ధవళవ్యాళాస్యంభోర్జుటావలంబినక గళద్గంగాంబు సంసిక్త గళద్గంగాంబు సంసిక్త చంద్రకందాంకురాయివ.
శివుని శిరస్సు మీద ఆ మెల్లమెల్లగా తిరుగుతున్న పిల్లపాములకి నమస్కారం అన్నాడు. అవి జయించునుగాక అన్నాడు, వాటికి స్వస్తి అన్నాడు. అవన్నీ ఎలా ఉన్నాయట? శంభోర్ జూటావలంబిన, శివుని జో జటాజూటాన్ని అవలంబించుకుని వేలాడుతూ ఉన్నాయే వాటికి నమస్కారం అన్నాడు. అవి జయించునుగాక అన్నాడు. అవి ఏమిటండి అవి అంటే గళద్గంగాంబు సంసిక్త చంద్రకందాంకురాయివ, చంద్రుడనే దుంపలోంచి మొలిచిన మొలకల్లా ఉన్నాయన్నాడు. ఎందుకంటే పిల్లపాములన్నీ ఇంతంత ఇంతంత ఉంటాయి, చంద్రుడు తెల్లగా ఉన్నాడు, అవి కూడా తెల్లపాములు. అందుకని ఈ తెల్లపాములన్నీ ఆ తెల్లని చంద్రుడు అనేటువంటి దుంపలోంచి వచ్చి ఉంటాయి, వాటికి జయమెగురుగాక. మరి తెల్లని చంద్రుడు అనేది దుంప అయితే ఆ దుంపలోంచి ఈ పాములు అనేవి మొలకలుగా వచ్చి ఉంటే దుంపలోంచి మొలకలు రావాలంటే నీళ్లు చల్లాలి కదా. నీళ్ళు ఎవరు చల్లారండి అంటే శివుడి నెత్తి మీద నీళ్ళకి లోటు ఏమిటండి, పాలకి లోటు కానీ. అందుకని గళత్ గంగాంబు సంసిక్త, అక్కడి నుంచి స్రవించేటువంటి గంగానదీ జలాలతో ఆ దుంప తడిసింది. అప్పుడు ఆ దుంపలోంచి మొలకలు వచ్చాయి. ఆ మొలకలే ఈ పిల్లపాములు. అవన్నీ శివుడు జుట్టు మీద అటు ఇటు తిరుగుతున్నాయి. ఎందుకంటే పెద్ద జటాజూటం కదా, ఎప్పుడు నూనె రాసుకోడుగా మహానుభావుడు, మన యువతరంలాగే ఎవరు జుట్టుకు నూనె రాయరుగా, మహానుభావులంతా శివస్వరూపుల కింద లెక్క. అందుకని ఆ నూనె రాయని జుట్టులో అది పీచు పీచులో ఉంటే అలా తిరుగుతూ ఉంటే ఆ పాములు కూడా ఏమిటో పుట్టల్లోనూ చెట్ల మీద తిరిగినట్టుగా ఉంటుందట. అటువంటివి ఆ దుంప నుంచి పుట్టిన కం మొలకలు అవైతే అసలు ఆనందపు దుంపే అమ్మవారు అన్నాడు ఇక్కడ మూకకవి. అటువంటి కైవల్యానందానికి మూలకారణమైనటువంటి దుంప అయినటువంటి పంపాతీర వాసి, కంపాతీర వాసి అయినటువంటి కంచి కామాక్షికి నమస్కరిస్తూ ఇంకొక శ్లోకం అద్భుతమైంది. ఐశ్వర్యమిందుమౌళేహి ఐకాత్య ప్రకృతి కాంచి మధ్యగతాం ఐందవ కిశోరశేఖరం ఐందవ కిశోరశేఖరం ఐదం పర్యం చకాస్తి నిగమానాం ఐదం పర్యం చకాస్తి నిగమానాం. సరిగ్గా చంద్రుడు అనేటువంటి దుంప గురించే మనం చెప్పుకున్నాం కదా, విద్వత్కవి రాజశేఖరుని మాట ఆ చంద్రుడితో ప్రారంభమవుతుంది ఈ శ్లోకం. ఇందుమౌళేక ఐశ్వర్యం కాంచి మధ్యగతాం ప్రకృతిం ఐకాత్మ్యం ఐందవ కిశోరశేఖరం ఐదం పర్యం నిగమానాం చకాస్తి. తద్ధిత ప్రయోగాలు అంటారు వీటిని. విద్వాంసులైన సంస్కృత పండితులు ఎంత ఆనందిస్తారో ఈ అబ్బా ఏమన్నాడండి ఐదం పర్యం. ఐశ్వర్యం మనలో చాలామందికి తెలుసు, అది ఈశ్వర శబ్దం నుంచి వచ్చింది. అలా నాలుగు శబ్దాలు వాడాడు ఇక్కడ. ఈశ్వర శబ్దం నుంచి వచ్చిన ఐశ్వర్యం, ఏకాత్మ శబ్దాన్ని నుంచి వచ్చిన ఐకాత్మ్యం, ఇందు అనే శబ్దం నుంచి వచ్చిన ఐందవం, ఇదం పరం అనే శబ్దం నుంచి వచ్చిన ఐదం పర్యం. మంచిది భాషాభిమానం కలిగిన వాళ్ళకు కూడా మంచి ఆనందం కలిగించే స్తోత్రం.
భాష మీద పట్టున్న వాళ్ళు కొంతమంది అదో పిచ్చి అనుకోండి, ఏదైనా సరే మంచో చెడ్డ ఎవరి పిచ్చి వారికి ఆనందం. భావాల పిచ్చి కొందరిదైతే భాష పిచ్చి కొందరిది. భావాలు వాళ్ళకి అక్కల. అబ్బా ఏం ప్రయోగం అండి, అవును ఇది ఇది కాళిదాసు చోట చేసినట్టుగా ఉన్నాడు అని చర్చిస్తారు. కవిత్వాన్ని భావుకతని ప్రేమించే వాళ్ళకి ఎందుకు ఈ చర్చ అనిపిస్తుంది? వాళ్ళ ఆనందం వాళ్ళది, వాళ్ళు అమ్మవారిని శబ్దస్వరూపంగా చూస్తున్నారు, తప్పే ఉంది. ఇంకొకరికి వ్యాకరణం పట్టుదల. ఈ ఈశ్వర శబ్దం నుంచి ఐశ్వర్యం వచ్చింది, ఇప్పుడు ఇదం పరం రెండు వేరు కదా, కలిపితే ఇదం పర్యం అనొచ్చా అంటాడు. మొత్తం మీద ఆ చర్చలో కూడా ఉన్నది అమ్మవారి శబ్దస్వరూపిణి, వ్యాకరణ స్వరూపిణి, సమస్త వేదములు సమస్త శాస్త్రములు సమస్త గ్రంథముల యొక్క సారమే అమ్మవారు. అన్ని సారం ఆవిడైనప్పుడు ఇందులో దేన్ని పట్టుకున్నా ఆవిడని చేరగలను. అయితే పట్టుకున్న దాన్ని పట్టుకుని కూర్చోకూడదు, సాగాలిగా. నువ్వు వ్యాకరణం పట్టుకున్నావు బాగానే ఉంది, అలా చదువుకుంటూ వెళ్ళు. ఆ వ్యాకరణం లోపలికి లోపలికి ఆ ఉదాహరణలు ఆ లోపలికి వెడితే ఖచ్చితంగా తత్వమే. అలాగే కవిత్వం పట్టుకున్నావు, ఆ కవిత్వ పరమావధి ఏమిటో చర్చించు, తత్వమే. శబ్దం పట్టుకున్నావు, శబ్ద పరమావధి నిశ్శబ్దమే. అలా దేన్ని పట్టుకున్నా పర్వాలా, కానీ అక్కడ పట్టుకుని కూర్చోకూడదు. నాలుగు మార్గాలు ఉన్నప్పుడు ఏ మార్గంలో నువ్వు వెళ్ళినా వెళ్ళచ్చు, కానీ వెళ్ళాలిగా. ఈ మార్గంలో ఇక్కడ కూర్చుంటానంటే ఎవడొస్తాడు? ఆ ప్రయాణం చేయడం ముఖ్యం. ఏ మార్గం పట్టుకున్నావు అనేది ముఖ్యం. పట్టుకుని కొంతమంది అక్కడే ఉండిపోతారు, ఆ ముందుకు వెళ్ళరు, అప్పుడు వాళ్ళు ఏం పొందలేరు. వృధాకంఠక్షోభం భవసి తర తరస తర్కవచస, ఇక అదంతా వృధాకంఠక్షోభం భవతి. అయితే దాన్ని పట్టుకుని మనం ముందుకు వెడదాం. శబ్దాలు ఎంత అందంగా ఉన్నాయో. ఇందుమౌళేహి ఐశ్వర్యం, చంద్రుడు తన శిరస్సునందు ధరించాడమ్మా మీ ఆయన పరమశివుడు, ఆయనకి ఐశ్వర్యం నువ్వే. అంటే నిజానికి శివుడికి ఐశ్వర్యం ఏముందండి? ఈ కంఠంలో విషమా, నుదుటి మీద మంట, నెత్తి మీద గంగానది నీళ్లు, నీళ్లు ఐశ్వర్యం ఎలా అవుతాయి? చంద్రుడు చంద్రుడు ఏమైనా అమ్ముకుంటాడా? ఏం లేదే, ఇంకా చంద్రమండలయానాన్ని అమ్మేస్తున్నారు. మరి ఆయనకు ఆ విషయం కూడా తెలియదు. ఈ రూపాయి లేదు. నిజానికి శివుడి నెత్తి మీద రూపాయి పెడితే కొనేవాళ్ళు లేడు. విష్ణుమూర్తి అయితే ఓ కౌస్తుభం, బ్రహ్మాండం ఆభరణాలు, శంఖచక్ర కథాపద్మాలు చాలా ఉన్నాయి. ఈయన దగ్గర ఏమీ లేవు, ఏనుగుతోలు బూడిదే తప్ప. అందుకని ఈయనకు ఐశ్వర్యం ఉంటే ఏదైనా ఉంటే అది అమ్మవారే. ఐశ్వర్యం ఇందుమౌళేహి, ఇందుమౌళేహి ఐశ్వర్యం. ఏమిటా ఐశ్వర్యం అంటే ఐకాత్మ్య ప్రకృతి కాంచి మధ్యగతం. ప్రకృతి యొక్క ఏకాత్మ భావనంతా అమ్మవారి స్వరూపం. అంటే ప్రకృతిని సేవించాలి, ఈ చెట్లు చూడాలి, ఆ పుట్టలు చూడాలి, ఆ తీగలు చూడాలి, ఆ పువ్వులు చూడాలి, వాటిని ఏదో చెయ్యాలి అన్న భావన కలిగిన వాళ్ళంతా అమ్మవారి పాదాలకే చూడండి. చెట్టు మొదట నీళ్లు చిలకరించిన చాలు తరువు తరువు నెల్ల తడిపినటులే, దేవి పాదములను దృష్టి నుంచిన చాలు సృష్టికెల్లా పుష్టి నిడిన ఎట్లే. సృష్టిలో ప్రతిదాన్ని మనం సరిచేయాలంటే కష్టం, మన శక్తియుక్తులు పరిమితులు సరిపోవు. మరి అన్నింటినీ సరిచేయగలిగింది ఆవిడ. కాబట్టి మనం ఆవిడ పాదాలకే చూస్తూ అమ్మా ఏమిటమ్మా సమాజం ఎలా అయిపోతుంది, ఇలా అయిపోతుంది, ఇలా అయిపోతుంది అని ఆవిడ పాదాలకే చూడండి. పత్రికల వారి దగ్గర అందామని ప్రయత్నం అక్కల. కనీసం ఈ పది రోజులు ఆవిడ పాదాల దగ్గర అనండి, పదకొండు రోజు సంగతి తర్వాత చూద్దాం, అప్పటికి ప్రపంచం మారుతుంది అమ్మవారి సంకల్పం.
ఒక్కొక్క మహానుభావుడు తన పీఠంలో కూర్చుని తపస్సు చేస్తే ఇంత సాధించగలడు. ఆ శక్తియుక్తులు ఉన్నవాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. కానీ వారు ఆ శక్తియుక్తులను అలా చేయకుండా ఊరేగింపులకి ఉద్యమాలకి అంకితం చేస్తున్నారు. ఆ కష్టపడి హిమాలయాల్లో తపస్సు చేయడం, తర్వాత ఓ పీఠం పెట్టడం, అక్కడి నుంచి మొత్తం ప్రచారమును మొదలెట్టడం. ఈ తపస్సు అంతా ఇక్కడ ఏమైంది? అదే కావాల్సింది. ఎందుకంటే ఐకాత్మ్య ప్రకృతి, ప్రకృతి యొక్క ఏకాత్మ స్వరూపమే అమ్మవారు కదా. అక్కడ ఎందుకు కూర్చోవట్లేదు మీరు? మనం కూర్చుందాం తప్పనిసరిగా, ఈ పది రోజులు కూర్చుందాం, ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. కాంచి మధ్యగతాం, అంత ఏకాత్మ ప్రకృతి స్వరూపమైన అమ్మవారు కాంచీపట్టణం యొక్క మధ్యలో ఉందిగా, ఆవిడ కూర్చుందిగా ఒక చోట కదలకుండా. మనం కూర్చోవడానికే ఆవిడ గొప్పదని చెబుతూ ఉంటాం, ఆవిడ పూజ అంతకంటే గొప్పదంటే ఆవిడని అక్కడ వదిలేసి మనం పరిగెడుతూ ఉంటాం. అది ఎవరికో అప్పగిస్తాం ఆరాధన. మనం చేసిన సంతృప్తి లేదు కదా. ఐకాత్మ, ఐకాత్మ్యం, ఏకాత్మ రూపంలో ఉన్న ప్రకృతిని మనమే స్వయంగా ఆరాధించాలి. అదే అమ్మవారి యొక్క స్వరూపం. ఐందవ కిశోర శేఖరం, భర్తకి ఏ విషయంలోనూ తీసిపోదండి ఈవిడ. ఆయన ఇందుమౌళి, ఇక్కడ మళ్ళీ ఐందవ కిశోర శేఖరం, ఇందు శబ్దం నుంచే ఐందవ, బిందు శబ్దం నుంచే బైందవం. అలాగా ఐందవ కిశోర శేఖరం, లలితాదేవి యొక్క శిరస్సు మీద కూడా ఓ చంద్రుడు ఉంటాడు. అంచేత ఆ భర్తతో అన్ని విధాలా సమానం. అంటే నువ్వు కూడా ఓ చంద్రమౌళివే. ఆయన చంద్రమౌళీశ్వరుడు, నువ్వు చంద్రమౌళీశ్వరి, పెద్ద తేడా ఏముంది? ఆయన శివ, ఈవిడ శివ, ఆయన భవ, ఈవిడ భవాని. ఆ పేరు కూడా ఒకటే అయినటువంటి దంపతులు శివపార్వతులు మాత్రమే, మరి మిగిలిన వాళ్ళకి అవి వర్తించవు. శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జధూళిక. శృతి అనేది ఒక స్త్రీ అయితే ఆవిడ సీమంతంలో పెట్టుకున్నటువంటి సింధూరి అమ్మవారి యొక్క పాదధూళి, సింధూరం. అంటే అమ్మవారి పాదధూళిని ఆశ్రయించిన మనకి వేరే వేదాలు చదవాల్సిన అవసరం లేదు. అది ఎవరో చదివేవాళ్ళు ఎవరో పడుతున్నారు, ఆ పాటలు వారిని పడనేయండి. మనం దాని హక్కుల కోసం పోరాడి వాటిని జడగొట్టక్కల. వారు చదివేవారు చదువుతున్నారు, వారు వారిని దర్శించుకున్నాం, వారు చదువుతుంటే వింటున్నాం, మనకు ఆ అదృష్టం చాలు. ఐశ్వర్యమిందు మౌళేహే ఐకాత్మ్య ప్రకృతి కాంచి మధ్యగతాం ఐందవ కిశోరశేఖరం ఐదం పర్యం చ కాస్తి నిగమానాం అంకిత శంకరదేహం అంకురితో రోజకంకణాశ్లేషాం అధికాంచి నిత్యతరుణీం అద్రాక్షం కాంచిదద్భుతాం బాలాం. అద్రాక్షం కాంచిదద్భుతాం బాలాం, కాంచిత్ అద్భుతాం బాల, ఒక అద్భుతమైన అమ్మాయిని చూశానండి. ఇది కవిత్వం. ఒక మాట అంటారు విశ్వనాథ్ వారు చెబుతారు కల్పవృక్షంలోను వెయ్యి పడగల నవల్లో కూడా, కవిత్వం అనేది అదో బ్రహ్మ పదార్థం అయ్యా. ఒక్కోసారి మామూలు మాటలే అద్భుతంగా అనిపిస్తాయి, అప్పుడు అవి కవితారూపం ధరించినట్టే అంటాడు ఆయన. ఇదే అద్భుతమైన అమ్మాయిని చూశానండి. మామూలు విన్నవాడు ఎవడన్నా ఉంటే వేరే అర్థం తీసుకుంటాడు దీనికి. అద్భుతమైన అమ్మాయిని చూశానండి. మూకకవి నేను ఒక అద్భుతమైన అమ్మాయిని చూశాను. కాంచిత్ అద్భుతాం బాలాం అద్రాక్షం, అద్భుతాం బాలాం కాంచిత్ అద్రాక్షం. అద్రాక్షం అంటే చూశాను.
నిజానికి సరదాగా చెప్పుకుంటే ద్రాక్ష పళ్ళు కూడా అమ్మాయి ముందు సరిపు. అద్రాక్షం అద్రాక్షం సూచితని. ఎక్కడ చూశాట? ఎటువంటి అమ్మాయిని చూశాట? అంకిత శంకర దేహం. శంకరుడి దేహంలో ఉండే చిహ్నాలన్నీ ఈవిడ శరీరంలో ఉండే. ఈ త్రిశూలం ఉంది, మన చంద్రుడు ఉన్నాడు అమ్మవారి శరీరం మీద, శిరస్సు మీద. లలితాదేవికి మూడో నేత్రం కూడా ఉంది. అంతేకాదు, అసలు శంకరుడు దేహం మీద ఉన్న చిహ్నమే ఈవిడ. ఈవిడ దేహం మీద చిహ్నం రూపంలోనే శంకరుడు ఉన్నాడు, అర్ధనారీశ్వరుడు కదా. అంకిత శంకర దేహం, శంకర దేహ చిహ్నితమైనటువంటి మనిషి. చిహ్నితం, ఆ మాట గుర్తు. చిహ్నితం చిహ్నితం అనేయకూడదు. చిహ్నితం, మధ్యాహ్నము, బ్రాహ్మణుడు, అలాగే చిహ్నితం. అంకిత శంకర దేహం అంకురితో రోజ కంకణాశ్లేషం. ఎందుకు అంతగా శంకరుడు ఈవిడు దేవుని దేహంలో ఒక ముద్ర అయిపోయాడు అంటే అంత ప్రేమించింది. ఏ భార్య అయినా భర్తనంత ప్రేమిస్తే, ఏ భర్త అయినా భార్యనంత ప్రేమిస్తే అసలు ఆ ఇద్దరిని వేరే శరీరాలుగా మనం భావించగలమండి? అంకురిత ఉరోజ కంకణ ఆశ్లేషం. అంకురించినటువంటి స్తనములతో కంకణములతో భర్తను ఎప్పుడూ కౌగులించుకోడు. అంకురిత అంకురితో రోజ కంకణ శ్లేషం. అందుకని శివుడు ఆజానుబాహు తెల్లగా ఉంటాడు. అందుకే ఆయన ఇలా దగ్గరికి రాగానే అలా మెడ చుట్టూ చేస్తుంది. అప్పుడు ఆ కంకణాలు ఆయనకి తగులుతాయి. ఆయన ఆ కంకణ స్పర్శకి పులకిస్తుంది. మరి ఆయనకు లేవుగా, ఆయనకు ఉన్నవన్నీ పాములే. ఈవిడ కంకణాలు ఆయన తగులుతుంటే ఆయనకు ఒక ఆనందం. భార్యాభర్తల్లో ఎంత వైవిధ్యం, ఎంత ఆనందం గమనించండి. నాకు లేవు అని ఎప్పుడు అనుకోలే, నీకున్నాయిగా పార్వతి, నీకుంటే నాకున్నట్టే. నాకు మళ్ళీ వైరాగ్యం ఉంటూ ఉండని ఆవిడ అనలేదు. ఆవిడ నాకు మళ్ళీ మీరు భోగాలన్నీ ఉండాలని ఆవిడ అనలేదు. ఇద్దరు ఇప్పటివరకు కాపురం చేస్తూనే ఉన్నారు. ఇదే దంపతుల మధ్య ఉన్న ఒకరిలా ఒకరు మారక్కల్లా, ఎవరి దారిని వారు ఉంటూనే ఒకరినొకరు గౌరవించుకోవచ్చు, ప్రేమించుకోవచ్చు. అది కాంచి మధ్య తరుణీం, కాంచి కంచి లేకుండా కామాక్షి లేకుండా శ్లోకం రాయడు. కాంచీనగరం మధ్యలో ఉన్న తరుణి నిత్య యవ్వనం. మన దేవతల చిత్రాలన్నీ మీరు చూడండి, నిత్య యవ్వనం. మనం మరి అలా ఉండమే. దేవతలు వేరు, వారు ఏదో నిత్య యవ్వనం కాదు. నీ మనస్సులో ఆధ్యాత్మిక ఆనందం పొందగలిగితే నువ్వు నిత్య యవ్వనంతో ఉంటావు. కావాలంటే మీరు రవిశంకర్ మహానుభావుడు, జగ్గి వాసుదేవు సద్గురు, పరమవృద్ధుల్లా కనిపించేటువంటి రమణ మహర్షి మీరు చూడండి, ఆ చిత్రపటాలకేసి తదేకంగా చూడండి, వాళ్ళు ఒక నిత్య యవ్వనం, నిత్య తేజస్సు కనిపిస్తుంది. ఎందుకంటే ఆధ్యాత్మిక ప్రభ లోపల వెలుగుతూ ఉన్నప్పుడు ముసలితనం అనేది ఊరికి శరీరానికే తప్ప వాళ్ళ వారి కళ్ళల్లో ఉండదు, వారి తేజస్సులో ఉండదు. నిత్యం యవ్వనంలాగే ఉంటాడు ఆయన, ఎన్ని ఏళ్ళైనా రాని. అంటే ఈ సహజమైన వైరాగ్యం ఎవరి మనస్సులో వస్తుందో వారు అమ్మవారికి దగ్గరవుతారు, వారు నిత్య యవ్వనంతో ఉంటారు. వాడికి ఎనభై ఏళ్ళు ఉన్నా సరే నరం వర్షీయంసం నయన విరసం నర్మ సుజడం తవాపంగాలోకే పతితం అనుధావంతి శతశక గళద్వేణీ బంధాక కుచకలస విస్రస్త నిచయాక హఠాత్రుట్యత్కాంచ్య విగళిత దుకూల యువతయక. నరం వర్షీయాంశం, ఎనభై ఏళ్ల ముసలాడైనా సరే, నయన విరసం, కళ్ళకి చికాగ్గా అసహ్యంగా కనపడుతున్నవాడైనా సరే, నర్మసు జడం, సరసంగా మాట్లాడడం చేతకాని వాడైనా సరే, పరమ విరసుడు మొండి అయినా సరే, అమ్మవారి యొక్క కరుణ వాడి మీద ప్రసరించింది అంటే వారిని చూడగానే యువతులైన స్త్రీలు కూడా గళద్వేణీబంధం జుట్టుముడి వీడిపోతున్నా పట్టించుకోకుండా, కుచకలశ విస్రస్త నిచయాహ, వక్షస్థలం మీద వస్త్రాలు జారిపోతున్నా బయట జారిపోతున్నా పట్టించుకోకుండా, గళద్వేణీబంధాక కుచకలశ విస్రస్త నిచయాహ హఠాత్రుట్యత్కాంచ్య, నీవీబంధం వీడిపోతున్నా పట్టించుకోకుండా వారి వెనకాల పడతారు. ఆ ఆకర్షణ అటువంటిది. అంచేత అమ్మవారి యొక్క ధ్యానం మనకు అవసరమా? జుట్టుకు రంగేసుకోవడం, మీసాలు ఇంకా ఎర్రగా నల్లగా ఉండాలని ఇంకాస్త దిద్దుకోవడం, చెంపలు తెల్లబడిపోతున్నాయేమో అని దిద్దుకోవడం, యంగ లుకింగ్గా ఉందామని ప్రయత్నం చేయడం అవసరం. ఈ యంగ లుకింగ్ మనకు అవసరం లేదు, అమ్మవారి లుకింగ్ తప్ప. అదే మనం గ్రహించాల్సిన విషయం. మధుర ధనుష మహీధరజుష, ఆ ప్రయోగాలు చూడండి ఎంత అందంగా ఉంటాయి. మధుర ధనుష మహీధరజుష నందామి సురభిబాణజుష, మధురధను ధనుష మహీధరజనుష నందామి సురభిబాణజుష చిద్వపుష కాంచీపురే కేళిజుష బంధుజీవకాంతిముష. ఇది తృతీయ విభక్తమా? జనుష, జుష, ముష, ఇవన్నీ తృతీయ విభక్తి. ఎవరి చేత మన మనకి నందామి, నందామి అంటే ఆనందించుచున్నాం. ఎవరి చేత మనం నిజమైన ఆనందం పొందగలుగుతున్నాం అంటే మధుర ధనుష, మధురమైన ధనుస్సు ధరించింది ఆవిడ. ఆవిడ చేతిలో ఉన్న విల్లు అది బాణాల, పువ్వులు బాణాలు, పువ్వులు బాణాలు ఏమిటి, చెరుకు విల్లు ఏమిటి, ఎవరిని హింసించడానికి ఆవిడ పూనుకోవట్లేదు. ఒక మధురమైన శృంగార భావాన్ని, మధురమైన ప్రపంచాన్ని మనకు అందించడం కోసం ఈ ధనుస్సుని ఆ పువ్వుల్ని పట్టుకుంది ఆవిడ. ఆ ధనుస్సు, ఆ పువ్వులు, ఆ బాణాలు లేకపోతే ఏమైనా జీవితంలో ఆలోచించండి, అందరం ఏం ఆనందాలు పొందాం మనం? ఏదో శుభ్రంగా రెండు మెతుకులు తినడం, ఇష్టమైన రుచులు, నవ షడ్రసోపేతమైన భోజనం, నవరసభరితమైన జీవనం, దీనికోసమే కావ్యాలు. మరి ఆ శృంగారం అంత గొప్పది కాకపోతే కావ్యాలన్నీ శృంగారం రసరాజమని ఎందుకు చెప్పాయి? ఇన్ని అలంకార శాస్త్రాలు ఎందుకు పుట్టాయి? ఒక్క సంస్కృతంలో ఎనిమిది వందల డెబ్భై రెండు అలంకార శాస్త్రాలు ఉన్నాయండి సంస్కృతంలో. తెలుగులో కనీసం ఇంకో డెబ్భై ఉన్నాయి. ఒక వెయ్యి అలంకార శాస్త్రాలు పుట్టించిన జాతి ఇది. ఈ అలంకార శాస్త్రాలన్నీ కావ్యాల కోసమే పుట్టాయి. కావ్యాల్లో ప్రధాన రసం శృంగారం. ఎందుకంటే జీవితం మధురం, అందులో శృంగారం మధురం. కాకపోతే అది ధర్మంగా ఉండాలి, అధర్మ శృంగారం పనికిరాదు. మధుర ధనుష మహీధరజుష, మహీధర జనుష, ఎవరికి పుట్టింది ఈవిడ? పర్వతరాజు అయిన హిమవంతుడికి పుట్టింది. మధురమైన ధనుస్సు ధరించిన అమ్మవారి చేత, మహీధరునికి కుమార్తె అయిన అమ్మవారి చేత. సురభి బాణజుష, సౌరభం వెదజల్లే బాణాలంటే పుష్పాలు. అటువంటి అందమైన సురభిళం సుగంధబంధురమైన పుష్పాలు బాణాలుగా ధరించిన అమ్మవారి చేత. చిద్వపుష, అసలు ఈవిడ ఆకారం ఇది కాదు, చిద్వపుష చైతన్యమే ఆవిడ ఆకారం. ఇక్కడ జగత్తుగా అచిత్తుగా మారింది, కానీ చైతన్యమైన శివుడు కూడా ఈవిడ రూపమే. కాంచీపురే కేళిజుష, కాంచీనగరంలో కేళిజుష ఎప్పుడు ఆడుకుంటూ ఉంటుంది. ఆ నగరంలోనే అమ్మవారు అలా తిరుగుతున్నారు. తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారని చందోలు శాస్త్రి గారు అంటారు, గుంటూరు పక్కన చందోలు వారి వారి ఇంట్లో అమ్మవారు అలాగా గడప దగ్గర కూర్చుని ఆ గుమ్మం అలా తిరుగుతూ ఉండేది ఓ చిన్నపిల్ల. ఆయనకు బాలా ఉపాసన, అంతటి మహానుభావుడు. ఆయన చివరికి స్వర్గస్థులైనప్పుడు కూడా ఆ శరీరాన్ని స్వయంగా అమ్మవారు అలా తీసుకుని వెళ్ళడం, ఆ చిత్రాలు ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఫోటోలు వచ్చాయి అప్పట్లో. అంత అద్భుతమైన వ్యక్తులు తెలుగునాట ఉన్నారు, ఆంధ్రదేశంలో ఉన్నారు, ఎక్కడికో పోవక్కర్లా. వారంతా సంసారాలు చేసిన వాళ్ళే. ఆయనకి మనవడు సాక్షాత్తు చెరువు సత్యనారాయణ శాస్త్రి గారు అంతటి పండితుడు, అంతటి ఉపాసనాపరుడు. అసలు ఆయన చూస్తేనే అమ్మవారిని చూసినట్టు ఉండేది మాకు. అసలు ఆ గాంభీర్యమైన ఆ మీసాలు పెద్ద కుంకుమ బొట్టు చూస్తే అమ్మవారిని చూసినట్టు ఉండేది. అలాగా ఆ ఉపాసనా స్వరూపులైన వాళ్ళ ఇంట్లో కేళి జూష. ఆ కాంచీపురంలో ఏ పండితులు, ఏ తపస్సులు, ఏ భక్తులు ఎంతటి ఉపాసన చేశారో కానీ అలా కాంచీపురంలో తొమ్మిదేళ్ల అమ్మాయి అంటే అమ్మవారే. బంధుజీవ కాంతి ముష, బంధుజీవం అంటే మంకెన పువ్వు, లేత ఎరుపు రంగులో ఉంటుంది. అమ్మవారి యొక్క కాంచీపురం అమ్మవారి యొక్క కాంతి ప్రత్యేకంగా అది. అటువంటి వస్త్రాన్ని ఆవిడ ధరిస్తుంది కూడా. అరుణ అరుణ కౌసుంభ వస్త్రభాస్వత్కటీతటీ, ఆ ఎర్ర ఎర్రని వస్త్రం ధరించడం కారణంగా శరీరమంతా ఆ ఎరుపు రంగు కమ్మేసి ఉందేమో అన్నట్టుగా బంధుజీవ ముష, ఆ ముష అంటే కాంతి. ఆ మంకెన పూల కాంతితో ప్రకాశించేటువంటి అమ్మవారి చేతనే నందామి నేను ఆనందం పొందుతున్నా. నిజంగానమ్మా ఆ కామాక్షీదేవి, రాజరాజేశ్వరీదేవి, లలితాదేవి, ఆ అమ్మవారి యొక్క విగ్రహానికి మీరు ఏమీ అలంకారం చేయొద్దు, దయచేసి దండలు వేయొద్దు, బొట్లు పెట్టద్దు, ముఖ్యంగా అస్సలు పెట్టద్దండి. ఆవిడకు ఉంది ఓ బొట్టు, మోకాల మీద ఓ బొట్టు, మోచేతి మీద ఓ బొట్టు పెట్టకూడదండి అలా. దానివల్ల విగ్రహం అందం చెడిపోతుంది. మీరు అలా కూర్చుని చూడండి కాసేపు, ఒక పావు గంట దసరాలో రోజు ఒక్క పావు గంట అక్కడ కేటాయించి కేవలం అమ్మవారిని చూడడమే నా పని అనుకుని, మీకు పిచ్చి ఆలోచనలు వచ్చినా పర్వాలేదు, మనసు చెడిపోయినా పర్వాలేదు, అమ్మవారి యొక్క ఆ శిరోజము దగ్గర నుంచి ఆ నఖం కాలి గోరు వరకు నఖ శిఖ పర్యంతం పైకి కిందికి పైకి కిందికి మనస్సు చెదురుతోందన్నప్పుడు అవయవం మార్చండి.
కాలు మించి అలా మోకాల మీదకి, మోకాలు మించి జంఘాల మీదకి, జంఘ అలా అలా వరుసగా ఆ నడుము మీదకి, నడుము మించి వక్షస్థలం, అలా పైకి అలాగే ఆ శిరోజాల వరకు, ఆ నాసిక, కళ్ళు అన్నీ ఒక్కొక్క అవయవాన్ని అలా చూస్తూ ఒక్కొక్క నామం చదువుతూ మళ్ళీ ఒక్కొక్క నామం చదువుతూ అలా చూస్తూ ఉంటే ఎక్కడికి పోతుందంటే మనస్సు, ఎక్కడికి దీని దారి ఎక్కడ ఉంది అసలు? అదే మొదటి లలితా సహస్రంలో మీకు ముందు ఇరవై శ్లోకాల్లో ఉండే నామాలు చంపక శోకపన్నాగ సౌగంధిగల సత్కచ, అక్కడి నుంచి మరాళీ మందగమన మహాలావణ్య సేవతికి అంతవరకు వరుసగా అవయవ వర్ణన వ్యాసమహర్షి ఎందుకు చేశారు అంటే మన దృష్టి నిలబడ్డానికి. అటువంటి దృష్టిని నిలబరుచుకోవడం కోసం ఈ వైవిధ్యభరితమైన కవిత్వాన్ని మనం ఉపయోగించుకున్నాం. జీవ వైవిధ్య సదస్సు జరుగుతుంది, దానికి ఇంకొక అర్థం జీవుడు వైవిధ్యంగా అమ్మవారిని ప్రార్థించడమే జీవ వైవిధ్య సదస్సు. అందుకని ఈ వివిధ రకాలైనటువంటి ప్రార్థనల్లో మరికొన్ని మనం రేపు తెలుసుకునేటువంటి ప్రయత్నం.